చాలా మంది పెద్దవాళ్ళు, వయసు మళ్ళీ వాళ్ళు, కొడుకులు వదిలేసిన వాళ్ళు, కూతురు వదిలేసిన వాళ్ళందరూ కూడా మాట్లాడే మాట ఏంటంటే, అరే నాయన మీరు చూడకపోయినా నా కొడుకున్నాడు, నాకు నెలకు మూడు వేల రూపాయలు పంపిస్తా ఉన్నాడు, అది ఇంటికే పంపిస్తా ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తా ఉన్నారు. ఏనాడైనా చూసావా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మేనమామని, అన్నని, తమ్ముడని, కొడుకని మాట్లాడిన దాఖలాలు మనం ఎక్కడైనా చూసావా? లేదు. కానీ జగనన్న వచ్చిన తర్వాత కుటుంబ పాలన సాగుతా ఉంది. ఒక్కసారి గమనించండి, ఇన్ని చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు వచ్చి అంటాడు ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది, డబ్బులు పంచుతా ఉన్నారు అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకు పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఇస్తే ఏనాడైనా ఎవరికైనా పేదవాడి కడుపు నింపావంటే అది లేకపోగా వాళ్ళ రాష్ట్రం అప్పుల పాలవుతా ఉందని చెప్పావు. చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలంటే ఏం గుర్తు చేసుకోవాలి? పద్నాలుగు సంవత్సరాలు పాలించానని చెప్తాడు. పద్నాలుగు సంవత్సరాలు పాలించి ఏం చేసావా అంటే ఒక పథకం పేరు చెప్పంటే చెప్పలేడు. కానీ ఒక పథకం చెప్పగలం మనమైతే, అదేంటంటే ఎన్నుపాడు పథకం. అది రామారావు పొడిచిన పథకం కాబట్టి అది రామారావు సంబంధించిన పథకం కింద మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడు కాబట్టి ఆ పార్టీ ఆయన్ని కాదు, ఆ పార్టీ ఆయన్ని కాదు, ఆ గుర్తు ఆయన్ని కాదు, ఆ సీఎం సీట్ ఆయన్ని కాదు. నిన్న కాక మొన్న వ్యూహం సినిమాని తీస్తా ఉంటే దాని గురించి కోర్టులకు వెళ్ళి మన మీద రకరకాల కామెంట్లు చేస్తా ఉన్నాడు. నాకు అనిపించింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు శివ సినిమా తీశాడు, వర్మ గారు తీశాడు కదా, తీస్తే అప్పుడు సైకిల్ చైన్ తెంచాడు. మరి ఆయన ఎందుకు తెంచాడో నాకు తెలియదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు కల్లా పూర్తిగా చంద్రబాబు నాయుడు సైకిల్ చైన్ తెంచి పక్క పక్కన పడేశాడు. ఆ రోజున రామ్ గోపాల్ వర్మ సైకిల్ చైన్ తెంచితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సైకిల్ చైన్తో పాటు పెడల్స్ బెల్లు మొత్తం పీకేశాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి గురించి ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అంట పారదోలుతారంట, పంపించేస్తారంట, ఒకడు అండమానాడులో పంపిస్తానంటాడు, ఒకడు భయపెడతానంటాడు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఒక మాట చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం మొత్తం మీద భయపెట్టే మగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? పుట్టడు. అలాంటి వాడిని లోకేష్ అంటాడు జగన్మోహన్ రెడ్డి గారికి భయం పరిచయం చేస్తాడంట. సన్నాసి, ఢిల్లీలో ఒకనొక టైంలో దేశ ప్రధాని, దేశ ప్రధాని స్థాయి కలిగిన వ్యక్తి, ఉక్కు మహిళ, దేశాన్ని మొత్తాన్ని గడగడలాడించే సోనియా గాంధీ పిలిచి ఇంటికి పిలిచి ఏమనంటే, నువ్వు ఓదార్పు యాత్ర ఆపాలి, ఆపకపోతే నీ ఎంత చూస్తారంటే పిచ్చిదై నాకు నాకు ఫ్లైట్ టైం అయింది, నేను వెళ్తానని నీ చేతనం చేసుకో, దిక్కుండా కాడి చెప్పుకోమని చెప్పి వచ్చిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాడిని అంటే భయపడతారండి ముండ్లందరూ కలిసి. ఇంకా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒక పార్టీ సింబల్ గతంలో ఎప్పుడో వచ్చింది పాపం. వస్తే వాళ్ళ అన్నగారి గతంలో ఏ పార్టీ, వాళ్ళ అన్నగారికి ప్రజారాజ్యం రైలు ఇంజిన్ వచ్చింది. రైలు ఇంజినే కదా ఆయనకు వచ్చింది. రైలు ఇంజిన్ వస్తే ఆయన గ్లాస్ గుర్తు వచ్చింది. అంటే ట్రైన్లో టీ అమ్ముకోమని చెప్పి, అంటే ట్రైన్లో టీ అమ్ముకోవడం మీ అందరూ కలిసి రాజకీయాలకు పనికిరారని చెప్పారు వీళ్ళందరూ కలిసి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరేం చేయగలుగుతారు? అందుకు సురేష్ అనేవాడు ఒక్కసారి నా గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకనొక టైంలో అలా చిన్నవాడికి లాగా ఆ పిల్లాడికి లాగా జెండాలు పట్టుకొని ఊపుకుంటూ జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా నేను జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా. అలాంటి టైంలో అమరావతి అనే కుల రాజధాని పెట్టి, అమరావతి అనే కుల రాజధాని పెట్టి ఆ కులంలో కూడా అందరికీ కాకుండా కొంత కొన్ని సామాజిక వర్గాలకు మేలు చేయాలని చెప్పి ఒక రాజధాని పెట్టి లక్షల కోట్లు స్కాములు చేస్తా ఉంటే అక్కడ భూముల విషయంలో నేను అడ్డం తిరిగి మాట్లాడి ధర్నాలు ఎన్ని చేస్తా ఉంటే నన్ను చంద్రబాబు నాయుడు మరి నాతో పాటు మన ఎస్సీలు మన బీసీలు కొంతమందిని కేసులు పెట్టి అత్యధికంగా బాధ పెట్టి నలభై ఎనిమిది గంటలు జైల్లో పెట్టి నన్ను రకరకాల బాధలు పెడితే, చంద్రబాబు నాయుడు నన్ను జైల్లో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి అదే ఎస్సీలు బీసీలు మైనార్టీలు రోషగాళ్ళు వాళ్ళు ఉండాల్సింది జైల్లో కాదు పార్లమెంట్ లో ఉండాలని చెప్పి తీసుకెళ్లి పార్లమెంట్ లో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ కూడా మీరందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని మీరందరూ ఆలోచించండి. ఇవాళ ఎంత మంచి పాలన, ఎంత అద్భుతమైన పాలన. మనకు అమ్మఒడిని ఒక పథకం పెట్టి పదిహేను వేలు మన అకౌంట్లో వేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు అప్పులు పాలైపోతే డబ్బులు అకౌంట్లో వేయడానికి వీల్లేదని చెప్పి మన ఎస్సీలకి బీసీలకి మైనార్టీలకి అమరావతి అనుకున్న ఒక ప్రాంతంలో ఇళ్ల ప్లాట్లు ఇస్తా ఉంటే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్న అమరావతి అనేది ఒక ప్రాంతం మురికి కూపం కింద మారుద్దని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు కోర్టులకు వెళ్ళి. అంటే మనం ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఎస్టీలు అదేవిధంగా పేదలు ఉంటే వాళ్ళు అనుకున్న రాజధాని కంపు ప్రాంతంగా మారుద్దని చెప్పాడంటే ఇవాళ ఎస్సీలని బీసీలని ఏ రకంగా దుర్మార్గంగా ఆలోచించాడు మీరు అందరూ కూడా గమనించండి. మనకు పదిహేను వేలు అకౌంట్లు వేస్తే చంద్రబాబు నాయుడు మనోడికి మాత్రం పుట్టిన ఆరు నెలల్లో రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు వైట్ అమౌంట్ చూపిస్తాడు. చంద్రబాబు నాయుడు పుట్టి మనోడు పుట్టిన ఆరు నెలలకు ఏం బిజినెస్ చేస్తే రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు అతని అతని అకౌంట్లో ఉన్నాయి. ఒకే ఒక మాట చెప్తా, ఇందాక అన్న ఆడియో వినిపించారు కానీ నా మనసులో ఉందని చెప్తా. జగన్ అన్న ఒంటరిగా ఉన్నప్పుడు జగనన్న ఒంటరిగా ఉన్నప్పుడు తల్లితో ఉన్నప్పుడు తోడు ఎవరు లేనప్పుడు ఇట్లా ఇటు నలుమూలలా చూస్తే ఏ ఒక్కరు కనిపించని సందర్భంలో సందర్భంలో శ్రీకాంత్ అన్న దగ్గరికి వెళ్ళి అన్నా నేను కూడా నీతో పాటు వస్తాను కాబట్టి నన్ను కూడా నీతో చేర్చుకొని చెప్పాడు. యేసు ప్రభుని సిలువేసినప్పుడు యేసు ప్రభుని సిలువేసినప్పుడు పక్క వ్యక్తి అంటాడు, దేవా నీ రాజ్యంలో నన్ను కూడా గుర్తుపెట్టుకో, నేను ఒకడు ఉన్నానని చెప్పాడు. అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి మనకు కావాలి. మంచివాడు సౌమ్యుడు, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఈసారి మినిస్టర్గా ఇంతకంటే మెండైన పాలన మీ అందరికి అందిస్తాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్.